పరమార్థానంద స్వామీజీ బోధలోని ప్రత్యేకత. పరమార్థానంద స్వామి వారి బోధలో నూతనత్వం ఉంది, స్పష్టత ఉంది, విఘ్నత ఉంది, విశ్లేషణ ఉంది, విశిష్టత ఉంది. భగవద్గీతను మోక్షశాస్త్రంగా స్వామీజీ శంకరాచార్య వారి భాష ఆధారంగా చేసుకుని ఎలా నిరూపించారో అది చూస్తే ఆ విషయం మీకే తేట తెల్లమవుతుంది. తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాణ్య పంథ అయనాయ విద్యతే. జ్ఞానం ఒక్కటే మోక్షాన్ని ఇస్తుంది. జ్ఞానం కాకుండా వేరే ప్రత్యామ్నాయ మార్గాలు లేవు. ఎందుకు? అజ్ఞానం సమస్య అయితే జ్ఞానం పొందటం ఒక్కటే ఆ సమస్యకు పరిష్కార మార్గం. ఒక గదిలో చీకటి ఉంటే అక్కడ దీపం వెలిగించటం ఒక్కటే చీకటిని పారద్రోలే మార్గం. ఆ గదిని శుభ్రంగా ఊడిస్తే చీకటి పోతుందా? ఆ గదిలో శీర్షాసనం వేస్తే చీకటి పోతుందా? ఆ గదిలో విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే చీకటి పోతుందా? ఒక విషయం జాగ్రత్తగా గమనించండి, వీటినేవి మనం కించపరచడం లేదు. గదిని శుభ్రం చేయటం మంచి కర్మే, కానీ అది చీకటిని తొలగించలేదు. శీర్షాసనం యోగాసనాల్లో మంచి ఆసనమే, కానీ అది చీకటిని తొలగించలేదు. విష్ణు సహస్రనామ పారాయణం మంచి పారాయణమే, కానీ అది కూడా చీకటిని తొలగించలేదు. శంకరాచార్యుల వారు ఈ విషయాన్ని తన ఆత్మబోధలో సుస్పష్టం చేశారు. చీకటిని వెలుగు వల్లనే పారద్రోలగలము అనే విషయాన్ని. అలాగే అజ్ఞానాన్ని జ్ఞానం ద్వారానే పారద్రోలగలము. చీకటిని ఎలాగైతే వెలుగు వల్లనే పారద్రోలగలమో అలా అజ్ఞానాన్ని జ్ఞానం ద్వారానే పారద్రోలగలము. సంసారం అజ్ఞానం వల్ల ఏర్పడింది. అందువల్ల జ్ఞానం ద్వారానే మోక్షాన్ని పొందగలము. జ్ఞానం వల్ల మాత్రమే మోక్షాన్ని పొందగలము అంటే దాన్ని జ్ఞానం మీద ఉన్న వెర్రి అభిమానంగా భావించకూడదు. సత్యాన్ని నెలకొల్పాలంటే గట్టిగా నొక్కి వక్కాణించాలి. అనేక మార్గాలుంటే ఒక్క మార్గానే పట్టుకు పాకులాడితే దాన్ని వెర్రి అభిమానం అనవచ్చు. కానీ ఇక్కడ ఉన్నది ఒకటే మార్గం. ఒకవేళ దాన్ని వెర్రి అభిమానం అన్నా పర్వాలేదు, కానీ అది వెర్రితనం మాత్రం కాదు. మీరు ఏ పేరుతో పిలిచినా అది సత్యం, సత్యం, పునఃసత్యం. జ్ఞానాదేవతు కైవల్యం. జ్ఞానం వల్లనే మోక్షం వస్తుంది. ఈ మాటకు మీరు ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదు. కానీ జ్ఞాన మార్గం కష్టం కాబట్టి వేరే మార్గం చూద్దాము అంటే అధ్యాత్మ మార్గాన్ని సరిగా అర్థం చేసుకోలేదని అర్థం. అందువల్ల అజ్ఞానం జ్ఞానం వల్లనే పోతుంది. ఇప్పుడు రెండవ అంశం. సరే, జ్ఞానం వల్లనే అజ్ఞానం పోతుంది నిజమే, కానీ జ్ఞానం ఎలా కలుగుతుంది?
ఏ జ్ఞానమైనా సరే దానికి సంబంధించిన విద్య గురించిన జ్ఞానం. ఫిజిక్స్ జ్ఞానం పొందాలంటే ఫిజిక్స్ నేర్చుకోవాలి తప్ప దానికి వేరే ఏ మార్గము లేదు. లేదా A plus B whole square ఎంతో తెలుసుకోవాలంటే దాని మీద Dhyanam చేస్తే తెలుస్తుందా? మ్యాథ్స్ బోధించే గురువుకు పాదపూజ చేస్తే తెలుస్తుందా? ఏదైనా ఆలయానికి వెళ్ళి కొన్ని పూజలు చేస్తే తెలుస్తుందా? జ్ఞానం పొందాలంటే దానికి సంబంధించిన విద్యను అభ్యసించాలి. లౌకిక విద్య విషయంలో కూడా ఒక క్రమ పద్ధతిలో క్రమం తప్పకుండా కొన్ని సంవత్సరాల పాటు సమర్థవంతమైన గురువు వద్ద ఆ విద్యను అధ్యయనం చేయాలి. అంతేకాని నాకు ఫిజిక్స్ జ్ఞానం కావాలి, దానికోసం స్టార్ డస్ట్ను చదువుతాను అంటే కుదరదు. అంటే అధ్యయనం చేయాలంటే ఏదో ఒకటి అధ్యయనం చేయకూడదు, దానికి సంబంధించిన శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. ఈ సూత్రం లౌకిక విద్యకే కాదు, ఆధ్యాత్మిక విద్యకు కూడా చెందుతుంది. బ్రహ్మ విద్య పొందాలంటే బ్రహ్మ గురించి బోధించే శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. ఇందాక చూసిన నిర్వచనమే ఇక్కడ వర్తిస్తుంది. నిజానికి అది శ్రవణం గురించిన నిర్వచనం. అథాతో బ్రహ్మ జిజ్ఞాస. బ్రహ్మసూత్రాలు ఒకటి. బ్రహ్మసూత్రాలను ఈ సూత్రంతో మొదలుపెట్టారు వ్యాసాచార్యుల వారు. చాలా విశ్లేషణ తర్వాత దాని పూర్తి అర్థం ఇలా వస్తుంది. సాధన చతుష్టయ సంపత్తి పొందిన అనంతరం కర్మ వల్ల మోక్షం రాదు కాబట్టి, జ్ఞానం వల్లనే మోక్షం వస్తుంది కాబట్టి బ్రహ్మ జ్ఞానం పొందటానికి వేదాంత శాస్త్రం యొక్క శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయాలి. అలా ఒక క్రమ పద్ధతిలో జ్ఞానాన్ని పొందటాన్ని జ్ఞానయోగం అంటారు. జ్ఞానయోగం మాత్రమే జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానం మాత్రమే అజ్ఞానాన్ని పారద్రోలుతుంది. అజ్ఞానం తొలగితేనే మోక్షం కలుగుతుంది. ఈ ప్రాథమిక జ్ఞానం జాగ్రత్తగా పెంపొందించుకోవాలి. సాంప్రదాయ బోధ అంటే ఇది. ఏ ఉపనిషత్తు, ఏ ప్రకరణ గ్రంథం మీద శంకర్ల వారి భాష్యం నేర్చుకున్నా శంకరాచార్యుల వారు ఈ ప్రాథమిక అంశాన్ని ముందుగానే సుస్పష్టం చేస్తారు. ఇది తెలియకపోతేనే అనేక మార్గాల వెంట పరుగులు తీస్తారు. ఒక్కసారి ఆగి ఆలోచించండి. జ్ఞానం పొందటానికి వేరే మార్గం ఏదైనా ఉండి ఉంటే, అంటే స్పర్శ దీక్ష వల్లనో దృష్టి దీక్ష వల్లనో జ్ఞానం వచ్చేటట్టయితే కృష్ణ పరమాత్మ యుద్ధ భూమిలో అంతసేపు జ్ఞానబోధ చేయకుండా ఆ తేలిక మార్గాన్ని ఉపయోగించి ఉండేవాడు కాదా? కురుక్షేత్ర రణగుణ ధ్వనుల్లో జ్ఞానం బోధించటానికి అనువుగా ఉంటుందా? అయినా ఎందుకు బోధించాడు అంటే వేరే దగ్గర దారులు లేవు కాబట్టి. కృష్ణ పరమాత్మ జ్ఞానబోధ తప్ప ఏ మార్గము ఉపయోగించలేదనే నగ్న సత్యమే జ్ఞానం పొందటానికి వేరే మార్గాలు ఏవీ లేవనే విషయాన్ని తేట తెల్లం చేస్తుంది. అందువల్ల జ్ఞానయోగం చాలా కష్టం.
నేను వేరే మార్గాలు పాటిస్తాను అనకూడదు. కృష్ణ పరమాత్మే జ్ఞానయోగం కష్టమన్నాడు, మీరేమో తప్ప వేరే మార్గం లేదంటున్నారు. నేను ఏం చెయ్యాలి అని మీరంటే దానికి జవాబు చాలా తేలిక అంటున్నారు పరమార్థానంద స్వామీజీ. ఏమిటది? జ్ఞానయోగం కష్టమైతే జ్ఞానయోగాన్ని తేలికపరచుకోండి.